కౌతాళం మండల కేంద్రం నందు కెవిపిఎస్ ఆధ్వర్యంలో అంబేద్కర్ సర్కిల్ నందు రాస్తారోకో చేశారు. దళితుడైన సర్పంచ్ను వేదిక వేదికపైకి పిలవకుండా వేదిక కిందే నిలబెట్టి మాట్లాడిన ఎమ్మెల్యే పార్థసారథి ఎస్సీ కాబట్టే పనికిరాడు అని చెప్పిన టీడీపీ నాయకులు గుడిసె కృష్ణమ్మను సస్పెండ్ చేయాలని పెద్ద ఎత్తున నినాదించారు. కెవిపిఎస్ జిల్లా సహాయ కార్యదర్శి చిన్న మారయ్య అధ్యక్షతన జరిగిన రాస్తారోకో కార్యక్రమాన్ని ఉద్దేశించి రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు మల్లయ్య, కెవిపిఎస్ నాయకులు వీరేష్, కౌతాళం సర్పంచ్ పాల్ దినాకర్, మాజీ సర్పంచ్ అవతారం మాట్లాడారు. వారు మాట్లాడుతూ డానాపురం దళిత సర్పంచ్ను ఎస్సీ అని వేదికపై ఎక్కనీయకుండా అవమానించిన ఆదోని శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథిపై, తెలుగుదేశం నాయకురాలు గుడిసె కృష్ణమ్మపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో దళిత సంఘాల నాయకులు బుజ్జి, ముఖేష్, కెవిపిఎస్ మండల కార్యదర్శి ఊరుకొంద వీరేష్, నాయకులు బండకుంట తాయప్ప, సులికేరి వీరేష్, చూడి బసవ, కెవిపిఎస్ మరియు ఎంఆర్పీఎస్ నాయకులు పాల్గొన్నారు.
మన పక్కనే డానాపురం గ్రామంలో తెలుగుదేశం ప్రభుత్వము సంవత్సర కాలమైంది, మేము విజయోత్సవాలు చేస్తామని చెప్పేసి పెద్ద ఎత్తున ఊరేగింపు చేస్తూ ఒక బహిరంగ సభ ఏర్పాటు చేసినారు. ఆ బహిరంగ సభ ప్రాంతంలో, ఆ గ్రామంలో అక్కడ ఉన్నటువంటి ఆ గ్రామంలో చుట్టుపక్కల గ్రామాలు ప్రజలందరూ కూడా అక్కడికి వచ్చినారు. ఆ బహిరంగ సభ పెట్టినారు. దానికి మాకు కూడా అందరు కూడా సంతోషము, దానికి మేమేమి వ్యతిరేకం కాదు. ఆ బహిరంగ సభ ప్రాంతంలో అందరిని వేదిక మీద పిలిపించి మాట్లాడుతున్నారు. ఆ గ్రామ సర్పంచ్ని ఎక్కడో మూలకు వదిలిపెట్టినారు. మూలకు వదిలిపెట్టి లాస్ట్ ఈయనేమో పెద్ద అగ్రవర్ణాల కులంలో పుట్టినటువంటి డాక్టర్ కాదు, పార్థసారథి ఎమ్మెల్యే. ఆయన కూడా అట్టడు వర్గాలు ఉన్నటువంటి బలహీన వర్గానికి సంబంధించినటువంటి ఓయ కులానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు. ఆయన మాదివాడు స్టేజ్ మీదకి రాకూడదు. ఈమె గుడిసె కృష్ణమ్మ ఏంటైనా మన ప్రాంతంలో మన ఏరియాలో పుట్టి పెరిగి మన మధ్యలో తిరిగినటువంటి ఓయ కులం సంబంధించినటువంటి గుడిసె కృష్ణమ్మ గారు ఆ సర్పంచ్ మాదివాడు స్టేజ్ మీద పిలిచద్దు, కిందే ఉండే అని చెప్పేసి గుడిసె కృష్ణమ్మ ఎమ్మెల్యే ఎమ్మెల్యే చెప్తే ఎమ్మెల్యే వెంటనే దాన్ని ఖండించొద్దు. ఎవరైతే మన గ్రామ సర్పంచ్ ఈ పౌరుడు మనకు స్టేజ్ మీద పిలుచుకోవచ్చు అని చెప్పేసి ఆయన పిలుచుకోవచ్చు. సరేలే అక్కడే కూర్చో, అక్కడి నుంచే మాట్లాడు, అక్కడే ఉండని చెప్పేసి ఈ పార్థసారథి గారు దాన్ని సమర్థిస్తూ మాట్లాడుతున్నారు. కాబట్టి ఈరోజు మేము కౌతాళం మండలంలో ఉన్నటువంటి దళిత సంఘాలు నాయకులందరూ కూడా దాన్ని ముక్త కంఠంగా గుడిసె కృష్ణమ్మ గారు, ఎమ్మెల్యే గారు, పార్థసారథి గారు ఆ సర్పంచ్ దగ్గరికి పోయి క్షమాపణ చెప్పి మా మాటలు వాపస్ తీసుకుంటాము, తప్పైంది, నిన్ను అవమానపరిచినామని చెప్పేసి ఆయన్నే వేడుకుంటే తప్ప ఈ దళిత సంఘాలు కేపీఎస్ క్షమించేది లేదు. దీన్ని పెద్ద ఎత్తున ఉద్యమించి వాళ్ళని కేసులు నమోదు చేసి అరెస్ట్ అయ్యారు.
అరెస్ట్ చేసేంత వరకు కూడా మా ఉద్యమం కొనసాగుతుంది. ఎందుకంటే ఈరోజు గ్రామాల్లో మనం అందరం కూడా తల్లి పిల్ల మాదిరిగా, కుటుంబ సభ్యుల మాదిరిగా ఈరోజు గ్రామాల్లో కొనసాగుతున్నాము. అట్లాంటిదే గ్రామాల్లోనే ఈరోజు ఈ చిచ్చు పెట్టడానికి బీజేపీ ఎమ్మెల్యే చిచ్చు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఖబర్దార్, మీ ఆటలు కొనసాగవు. రాబోయే కాలంలో ఈ దళిత సంఘాలు, దళితులు ఏమనేది నిరూపించుకోవడానికి, మా సత్తా ఏంటో ఏమో తెలియజేయడానికి బీజేపీ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాము. ఇప్పటికైనా బీజేపీ నాయకులు వెంటనే కళ్ళు తెరిచి మీ నాయకుడు తప్పు చేసినాడు, ఎమ్మెల్యే గారిని అవసరమైతే ఎమ్మెల్యే పదవి నుంచే సస్పెండ్ చేసే రీతిలో మీ పార్టీగా ఆలోచించని చెప్పేసి బీజేపీ ప్రభుత్వాన్ని కూడా తెలియజేస్తున్నాము. కాబట్టి టీడీపీ వాళ్ళు, ఈ కూటమి నాయకులు కృష్ణమ్మ గారికి కూడా వాళ్ళ కూటమి నాయకులు కూడా ఆలోచన చేసి ఆమె కూడా ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఆమె పైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఈరోజు కేవీపీఎస్ గా అట్లాగే దళిత సంఘంగా, దళిత సమైక్యంగా ఈరోజు డిమాండ్ చేస్తూ చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాము. ఈరోజు ఈరోజు ఒక ఒక శాంపుల్ మాదిరిగా అనుకొని మేము రాబోయే కాలంలో దీన్ని పెద్ద ఎత్తున.